నా మీద ఏదైతే నమ్మకంతో ఏఐసిసి అధినాయకత్వం కానీ పిసిసి అధినాయకత్వం కానీ నన్ను నమ్మి నాకు టికెట్ ప్రకటించడం జరిగింది. ఆ విధంగానే మేము సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకి నియోజకవర్గ మండల స్థాయి సమావేశాలు నిర్వహించుకుంటున్నాము. కానీ బీజేపీ వారికి అప్పుడే ఓటమి భయం పట్టుకున్నదని నిన్న చూసిన చిల్లర వ్యాఖ్యల నిదర్శనము. అప్పుడే అంత భయం ఎందుకు? మీ పార్టీ విధానాలు మాట్లాడండి. మీ పార్టీ ఏం చేసింది గతంలో పదేళ్ల నుంచి తెలంగాణ జిల్లాలకి, మరి ముఖ్యంగా వరంగల్ జిల్లాకి ఏం చేసింది? ఇక ముందు గెలిస్తే పొరపాటున మీరు ఏం చేయబోతున్నారు? మీ పార్టీ విధానాలు మాట్లాడండి. ఒక అభ్యర్థి యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాలంటే మీ ప్రచారం అంత డొల్లగా ఉందా? మీకు ఎలాంటి మాటలు లేవా మీ దగ్గర? మీ ముందు పెరిగిన దాన్ని, నేను ఇక్కడే వరంగల్లో పుట్టిన దాన్ని, చదువుకున్న వరంగల్లోనే, ఉద్యోగం కూడా ఆయన కళ్ళ ముందే వర్ధన్నపేటలోనే పనిచేసిన ఐదారేళ్ళు. మరి అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఏ గుంటూరు వాసినట అంటే నేను గుంటూరులో ఉండడం ఆయన ఎప్పుడు చూశారు? ఆయన ఎంత వరంగల్ బిడ్డనో నేనంత వరంగల్ బిడ్డని. ప్లస్ నేను రాణి రుద్రమ వారసురాల్ని, సమ్మక్క సారక్క ఆశయాలతోటి ముందుకెళ్తున్న దాన్ని, ఇక్కడున్న ఎమ్మెల్యేల సహకారంతో, ప్రజల ఆశీర్వాదంతో మన వరంగల్ వాసిగా ఢిల్లీలో వెళ్ళి మాట్లాడాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన. మీరు గత పదేళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, మీ ప్రచారం ఇంత డొల్లగా ఉంటుందని నేను ఎప్పుడు భావించలేదు. మీరు మాట్లాడడానికి ఇంకా ఏం లేనప్పుడు మీకు ఉన్న మిడిమిడి జ్ఞానం, కాన్స్టిట్యూషన్ తెలియదు, రాజ్యాంగం తెలియదు, రిజర్వేషన్స్ మీద అవగాహన లేదు. ఏదైతే మనువాదాన్ని ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్న బీజేపీ పార్టీ నుంచి వచ్చిన మీ అధినాయకుడు మోడీ ఏం మాట్లాడితే ఇక్కడున్న మీ నాయకులు కూడా అదే మాట్లాడుతున్నారు. అందుకే మీరు ఆ విధంగా మాట్లాడుతున్నారు. కులము మతము ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులు వీటిని అడ్డు పెట్టుకొని మాట్లాడతారు? ఆ ముందు జనాలు రామ మందిరం గురించి మాట్లాడేళ్ళు, తర్వాత అక్షింతలు పంచిళ్ళు మంచిదే, కానీ అభివృద్ధి ఏంది? అభివృద్ధి ఏం జరుగుతుంది? మీరు ఏం చేస్తున్నారు? ఒక అమ్మాయి, మహిళలకి అసలు రాజకీయాలు చాలా కొత్త, మహిళలు చాలా తక్కువ మంది వస్తున్నారు. ఇంత విధంగా ఆడబిడ్డని, ఆ మీ కళ్ళ ముందు పెరిగిన బిడ్డని నేను నేను మా డాడీ చిన్న నైన్టీ ఫోర్ లో ఎమ్మెల్యే అయినప్పుడు సెవెంత్ క్లాస్ లో ఉన్నా, ఆయన ఉన్నాడు, ఆ ఫోటోలు కూడా ఉన్నాయి మా దగ్గర. అట్లాంటి మీ కళ్ళ ముందు పెరిగిన బిడ్డ నేను వరంగల్ వాసిని కాకుండా గుంటూరు వాసిని ఎట్లయినా. ఇంకొకటి, నేను ముస్లింని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నా కులం మారుతుంది, మతం మారుతుంది. నేను స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం పెళ్లి చేసుకున్నాను. దాంట్లో ఉన్న రాజ్యాంగం కల్పించిన హక్కు ఏంటంటే ఎవరి ఎవరి రిలీజన్ వాళ్ళు పాటించవచ్చు. ఆ విధంగా నేను ముందుకెళ్తున్నా జీవితంలో. కానీ నేను ఎటువంటి వేరే పనులు చేయలేదు. నేను రైతుల భూములు రా- లాక్కోలేదు, భూ కబ్జాలు చేయలేదు, దందాలు చేయలేదు, తన మన భేదం లేకుండా ఆ, అన్యాయం చేయలేదు, అక్రమాలు చేయలేదు. మొన్ననే ఓడిపోయినావు కదా, ఓడిపోయి కూడా మూడు నెలలు అయితే లేదు. నువ్వు ఏ ధైర్యంతో మళ్ళీ లోక్సభకు వస్తున్నావు, లోక్సభ ఎన్నికలకు వస్తున్నావు? ఒకటి వర్ధన్నపేటలో మింగిన భూములు సరిపోలేదు అన్నట్టు ఇప్పుడు వరంగల్లో మిగిలిన ఆరు నియోజకవర్గాల భూములు మీకు కావాలా? భూబకాసురుడి ఆకలి తీరనట్టుంది. నేను కోరుకునేది ఏంటంటే భూములు ఉన్నోళ్ళు, ఆస్తులు ఉన్నోళ్ళు జాగ్రత్త, వ్యాపారవేత్తలు జాగ్రత్త. మీ ఆస్తులు కాజేయడానికి ఒక ఆ, దొంగ మీ ముందుకు వస్తున్నాడు. కాబట్టి మీ ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి. మీ అందరికీ తెలుసు, ఏదో ఒక విధంగా ముప్పై ఐదు ముప్పై ఐదేళ్ల నుంచి కడియం శ్రీహరి ఏదో విధంగా ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తే. ఆయన ఎవరి దగ్గర ఒక పైసా తీసుకున్నది లేదు. ఇంకొక విషయం ఏంటంటే మా మీద అవినీతి నిందలు మోపడానికి కూడా ఏం లేదు కాబట్టి ఏ, చాలా నీచాతి నీచంగా పర్సనల్ లైఫ్ లోకి వెళ్ళి మాట్లాడుతున్నారు. నేను చూస్తున్న సోషల్ మీడియాలో కూడా పెట్టుకొని మరి డబ్బులు పెట్టి మరి ట్రోల్స్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా జస్ట్ కాగితపులి వేషాలే తప్ప ఇంకేమీ లేదు. మంచి ఆ, ప్రచారం ఏదైనా ఉంటే, మంచి విషయాలు ఏమైనా ఉంటే మాట్లాడండి. ఆ విధంగా మనం ప్రజల ముందుకు వెళ్దాం. కానీ వ్యక్తిగత జీవితాలతో ముందుకెళ్తే సాధించేది ఏం లేదు. రెండో ప్లేస్ కాదు కదా, మూడో ప్లేస్ అందులో డిపాజిట్ కాకుండా పోతారు అని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.